హరే కృష్ణ. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంపూర్ణ భాగవతం జూలై ఏడు నుంచి ఇరవై నాలుగు వరకు, అనగా ఈరోజు పదహారో తారీఖు, ఈరోజు పదవ పదవ రోజు. అద్భుతమైన భక్తి యోగం జూలై పదమూడు నుంచి ప్రారంభం. ప్రతిరోజు సాయంత్రం ఏడున్నర గంటలకు ప్రణవానంద్ దాస్ యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం. శ్రీమాన్ ప్రణవానంద ప్రభుజీచే సంతకం చేయబడిన సర్టిఫికెట్ ఇవ్వబడును. సో ఈ గురువు గారు భగవద్గీత గురించి చాలా బాగా అర్థమయ్యేలా చెప్తున్నారు. ప్రతి చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ ఎగ్జాంపుల్స్తో బాగా అర్థమవుతుంది. మనం భగవద్గీత తీసి మనం శ్లోకాలు చదువుకుని మనం అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. కానీ గురువుగారు ప్రతి శ్లోకాన్ని చదివించి వాటి యొక్క అర్థాన్ని ఎగ్జాంపుల్స్ తోటి అర్థమయ్యేలా చెప్తున్నారు. సో ఎవరైతే భగవద్గీత విందాం అనుకుంటున్నారో, వాళ్ళు వాళ్ళు చదవాలనుకుంటున్నారో ఈ గురువు గారి ద్వారా ఒకసారి వింటే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ప్రతిరోజు కూడా మనం నామస్మరణ చేయాలి. మీకు ఇష్టమైనటువంటి కృష్ణుడి నామస్మరణ చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. సో భగవంతుడిని మనం చేరుకోవాలంటే గనక మనం ఎప్పుడూ కూడా మనం నామస్మరణ చేయాలి. భక్తి భక్తి మార్గంలో ఉండాలి. భగవంతుడి యొక్క లీలల గురించి వినాలి. అలాగే గురువు గారు చెప్పినటువంటి ఆ భగవంతుడికి సంబంధించిన విషయాలన్నీ వినాలి. సో మీరు మీరు యూట్యూబ్లోకి వెళ్ళి ప్రణవానంద్ దాస్ అని కొడితే ఈ ఛానల్ వస్తుంది. ప్రతిరోజు సాయంత్రం ఏడున్నర గంటలకి మీకు భగవద్గీత మీరు వినవచ్చు. అలాగే ఇప్పటి వరకు కంప్లీట్ అయినటువంటి భగవద్గీతలో కొన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయి, చూద్దాం. భగవద్గీత ఒకటవ అధ్యాయంలో చాప్టర్ వన్లోని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. కురుక్షేత్ర యుద్ధభూమిని భగవద్గీత ప్రారంభంలో ఏ పేరుతో సంబోధించారు? ధర్మక్షేత్రం. సంజయుడు ధృతరాష్ట్రునికి కురుక్షేత్ర సంగ్రామ విషయాలను ఎలా వివరించాడు? దివ్య దృష్టి ద్వారా. భీష్ముడు యుద్ధ యుద్ధారంభంలో ఏమి చేశాడు? శంఖం ఊదాడు. అర్జునుడి చేతులు వనకడం, గాండీవం జారిపోవడం తదితర లక్షణాలు ఏమి సూచిస్తున్నాయి? మానసిక ఆందోళన. అర్జునుడు తన రథసారథి అయిన కృష్ణుడిని ఎటువంటి సంబంధంతో చూశాడు? మిత్రుడిలాగా, యాజ్ ఏ ఫ్రెండ్. అర్జునుడు తన ఆత్మ సంకటాన్ని వర్ణించినప్పుడు కృష్ణుడికి కృష్ణుడిని ఏమని సంబోధించాడు? ఋషికేశ. కృష్ణుడిని మనం కృష్ణుడికి చాలా పేర్లున్నాయి, మాధవ, ఋషికేశ, మురారి, జగన్నాథ. సో అర్జునుడు తన ఆత్మ సంకటాన్ని వర్ణించినప్పుడు కృష్ణుడిని ఏమని బోధించాడంటే ఋషికేశ అని సంబోధించాడు.
భగవద్గీత రెండవ అధ్యాయం చాప్టర్ టూ కర్మణ్యే వ్యాధి కారేస్తు. ఈ శ్లోకంలోని ముఖ్య సూత్రం ఏమిటి? కర్మ చేయడం మన అధికారం, ఫలాలు కాదు. అంటే మనం ఏదైనా పని చేయడం మాత్రమే మన పని, దాని ఫలితం అనేది మనం ఆశించకూడదు. స్థితప్రజ్ఞుడి లక్షణాలలో ఒకటి ఏమిటి? శాంతంగా ఉండడం. ఎగ్జాంపుల్కి ధర్మరాజు ధర్మరాజు స్థితప్రజ్ఞుడు, ఆయన ఎప్పుడు కూడా శాంతంగా ఉంటాడు. మనసు అశాంతిగా ఉండడానికి ప్రధానమైన కారణం ఏమిటి? ఇంద్రియాలపై నిగ్రహం లేకపోవడం. చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకు మనశ్శాంతి లేదు, మనశ్శాంతి లేదు. మనకి ఎప్పుడైతే ఇంద్రియాలపై నిగ్రహ నిగ్రహ నిగ్రహం ఉంటుందో మనకు ఖచ్చితంగా మనశ్శాంతి అనేది ఉంటుంది. మనసు అశాంతిగా ఉండడానికి ప్రధాన కారణం ఇంద్రియాలపై నిగ్రహం లేకపోవడం. మనస్సుపై నియంత్రణ కావాలంటే మనం ఏం చెయ్యాలి? ధర్మం పట్ల అవగాహన కలిగి ఉండాలి. అంటే గురువు గారు చెప్పినటువంటి కృష్ణుడికి సంబంధించిన లీలలు కానీ, భగవన్నామస్మరణ కానీ, అలాగే భగవంతుడి గురించి తెలుసుకోవడం కానీ, మనం ఏది చేస్తే మంచి, ఏది చేస్తే మంచి కాదు అనే అన్ని ధర్మం పట్ల మన అవగాహన అనేది తెలుసుకోవాలి. కర్మ చేస్తున్న సమయంలో మన బుద్ధి ఎలా ఉండాలని సూచించారు? స్థిరంగా ఉండాలి. అంటే ఏదైనా మనకి పని చేస్తున్నప్పుడు మనం స్టడీగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి అనుకోండి, మీ బాస్ మీకు ఒక టాస్క్ ఇచ్చారు. ఆ ఇచ్చిన టాస్క్ని మీరు స్టడీగా ఉండి జాగ్రత్తగా చేస్తే ఎండ్ ఆఫ్ the డేకి ఆ ఆ ఇచ్చినటువంటి టాస్క్ పూర్తి అయిపోద్ది. అది అంటే మన బుద్ధి కరెక్ట్గా ఆ ఒక్క పని మీద పెట్టాలన్నమాట. అలాగే ఏ పని అయినా సరే మీకు మీ మీ బాస్ ఏ ఏ వర్క్ ఇచ్చినా సరే మీరు స్టడీగా ఉండి చేస్తే ఆ పని ఈజీగా అయిపోతుంది. స్థితప్రజ్ఞుడు శత్రువుని ఎలా చూస్తాడు? సమదృష్టితో చూస్తాడు, విత్ అన్ ఈక్వల్ విజన్. స్థితప్రజ్ఞుడు శత్రువుని ఎలా చూస్తాడు? సమదృష్టితో. భగవద్గీత మూడవ అధ్యాయం chapter three question and answers. Prabhuji ఆత్మను మొబైల్ ఫోన్లో దేంతో పోల్చారు? సిమ్ కార్డుతో. సో మనం ఫోన్లో సిమ్ సిమ్ వేస్తేనే మనకు ఫోన్లు రావడం, ఫోన్లు వెళ్ళడం అన్నీ జరుగుతాయి. సేమ్ అలాగే మన మనం దేవుడి నామస్మరణ గురించి వినడం, మన దేవుడి నామస్మరణ చేయడం, మనం తర్వాత దేవుడి నామస్మరణ చేసి భగవంతుని చేరడం అన్నిటి కూడా మనకి మనస్సు చాలా ముఖ్యమైనది. అర్జునుడు ఈ అధ్యాయంలో మొదట్లో ఏమని అనుకున్నాడు? సన్యసిస్తాను అని అనుకున్నాడు. ఏది భగవంతుని చేరడానికి సులభమైన మార్గం? భక్తి మార్గం. భక్తి మార్గం అంటే కీర్తన చేయడం, భగవన్నామస్మరణ చేయడం, దాసుడిగా ఉండడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అన్నమాచార్యులు ఉన్నారనుకోండి, ఆయన ఎన్నో వెంకటేశ్వర స్వామి గురించి ఎన్నో కీర్తనలు చేశారు, ఆయన భక్తిని అలా చాటారు. సపోజు ఆంజనేయ స్వామి ఉన్నారనుకోండి, ఆయనకి రాముడు అంటే చాలా ఇష్టం, ఆయన ఇంకా దాసుడిగా ఉండి రా రాముల వారి పాదసేవ చేసుకున్నారు. అలాగే భక్తికి మొత్తం ఎనిమిది మార్గాలు ఉన్నాయి. అలాగా మనకి నచ్చింది నామస్మరణ చేసుకోవడం కానీ, దాసుడిగా ఉండడం కానీ, అలాగా ఏదో ఒక మార్గాన్ని కీర్తనలు చేసుకోవడం కానీ, ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని భగవంతుని చేరుకోవాలి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. మీకు ఇష్టమైనటువంటి కృష్ణనామాన్ని తెలుసుకోండి. కలియుగంలో నామస్మరణ జపించడం వల్ల మనకు ముక్తి కలుగుతుంది. భగవంతుడికి మనం కృతజ్ఞత ఏ విధంగా చెప్పుకోవచ్చు? యజ్ఞం ద్వారాగా. మనల్ని ధర్మం వైపుకు వెళ్ళనీయకుండా చేసేది ఏమిటి? కామం, క్రోధం. కామం, క్రోధం ఈ రెండు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మనం ధర్మం వైపుకు వెళ్ళలేం. ఈ క్రింది వానిలో ఏది గొప్పది? నిష్కామ కర్మయోగం. నిష్కామ నిష్కామ కర్మయోగం అనేది చాలా గొప్పది. భగవద్గీత నాలుగో అధ్యాయం చాప్టర్ ఫోర్లోని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ అధ్యాయంలో కృష్ణుడు ఆ జ్ఞానాన్ని మొదట ఎవరికి ఇచ్చారని చెప్పారు? వివిక్షాన్ వివిక్షాన్కు ఇచ్చారు. కృష్ణుడు భూమిపై ఎందుకు అవతరించాడని చెప్పాడు? ధర్మాన్ని స్థాపించేందుకు మరియు అధర్మాన్ని నాశనం చేయడానికి. యదా యదా హి ధర్మస్య అనే శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏ విషయాన్ని హామీ ఇస్తాడు? ధర్మానికి హాని కలిగినప్పుడు తాను అవతరిస్తానని చెప్పాడు. కృష్ణుడి గురించి తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? ప్రశ్నించాలి, వినయంగా ఉండాలి, గురువులను సేవించాలి. పైవన్నీ సరైనవే. మీరు కృష్ణుడి గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు ప్రశ్నించు ప్రశ్నించుకోవాలి, అలాగే వినయంగా ఉండాలి, గురువు గారిని సేవించాలి. అప్పుడు మీకు కృష్ణుడి గురించి తెలుస్తుంది. జ్ఞాని ఎవరిని చేరుతాడు? భగవంతుని చేరుతాడు. శ్రద్ధ కలిగిన వారు ఏమి పొందుతారు? జ్ఞానం. భగవద్గీత ఐదవ చాప్టర్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ క్రింది వానిలో అన్నింటికంటే సులభమైనది ఏమిటి? కర్మయోగం. కర్మయోగం అన్నింటికంటే సులభమైనది. ఇంద్రియ భోగాలను ఇంద్రియ భోగం ఆలోచన వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఓపిక పట్టాలి. మన యొక్క ప్రవృత్తులను ఏ విధంగా ఉపయోగించాలి? ధర్మం కోసం. ఆధ్యాత్మిక వ్యక్తి యొక్క చేతన ఎలా ఉండాలి? అందరి పట్ల సమదృష్టితో ఉండాలి.
ఈ అధ్యయనంలో మనం విన్న కర్మ కర్తలు ఎవరు? భగవంతుడు, జీవుడు, ప్రకృతి, భౌతిక ప్రకృతి, పైవన్నీ. కర్త కర్తలు మూడు. అవి ఏమిటంటే భగవంతుడు, జీవుడు, భౌతిక ప్రకృతి. మన యొక్క ఇచ్చలను, చిత్తాన్ని, మనసును ఎలా పవిత్రం చేసుకోవాలి? సాధన ద్వారా, practice through the spiritual practice, సాధన. మీకు ఇష్టమైనటువంటి కృష్ణనామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ నామాన్ని జపించండి. భగవద్గీత ఆరవ అధ్యాయం chapter six chapter six question and answer. అష్టాంగ యోగంలో ఎన్ని విభాగాలు ఉన్నాయి? అష్ట అంటే ఎనిమిది, అనగా ఎనిమిది విభాగాలు ఉన్నాయి. అష్టాంగ యోగంలో ఎనిమిది విభాగాలు ఉన్నాయి. ఈ అధ్యాయంలో భగవంతుడు ఏ మార్గాన్ని అన్నింటికంటే శ్రేష్టమైనది, సులభమైనదని చెప్పాడు? భక్తి యోగం. అంటే మనకి కృష్ణుడు అంటే భక్తి ఉండాలి, ఆయన నామస్మరణ చేయాలి, ఆయన గురించి వినాలి, ఆయన లీల గురించి తెలుసుకోవాలి, ఆయన లీల గురించి అందరు అందరితోటి మాట్లాడాలి. మనస్సును మంచి మార్గంలో పెట్టడం ఎలా? సత్సాంగత్యం వల్ల, ఆధ్యాత్మిక తత్వాలను వినడం వల్ల, నామజపం వల్ల, పైవన్నీ. మనస్సును మంచి మార్గంలో పెట్టాలంటే ఎలా అంటే సత్సాంగత్యం వల్ల, అంటే భగవంతుడి గురించి తెలిసిన వాళ్ళతోటి, గురువు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గురువు గారు గురువు గారితో ఉండడం, ఆయన మాటలు వినడం, ఆధ్యాత్మిక తత్వాన్ని వినడం, కృష్ణుడి గురించి తెలుసుకోవడం, అలాగే కృష్ణనామాన్ని జపించడం, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. మనసు మనకు ఎప్పుడు మిత్రులా ఉంటుంది నిగ్రహించుకున్నప్పుడు. మనసు యొక్క పని ఏమిటి? ఆలోచించడం, భావాలను వ్యక్తీకరించడం, కోరికలను కోరుకోవడం, పైవన్నింటి పైనున్న అన్నింటిని. అష్టాంగ యోగం చేయాలంటే ఏం చేయాలి? తప్పకుండా అరణ్యానికి వెళ్ళాలి. ఈ అధ్యయనంలో మనసును దేంతో పోల్చారు? కోతితోటి. మానవుని యొక్క మనసు కోతి లాంటిది. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. ఇప్పటి వరకు భగవద్గీత తొమ్మిది రోజులు పూర్తయింది. ఈ రోజు పదవ రోజు. సాయంత్రం ఆరు ఏడున్నర గంటలకు మళ్ళీ ఈ భగవద్గీత గురించి వినండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.